విలేకరుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు విలేకరులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని కదిరిపట్టణ వర్కింగ్ జర్నలిస్టులు ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నాం. నిన్న గత రెండు రోజుల క్రితం జరిగినటువంటి విజయ విజయసాయిరెడ్డి వ్యక్తిగత విషయాల్లో భాగంగా ప్రెస్ మీట్లో పాత్రికేయులను అరే తరే తన సొంత ఇంట్లో పాలేర్లు కదా మాట్లాడి మాట్లాడినటువంటి విజయసాయిరెడ్డిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని విలేకరులకు విజయసాయిరెడ్డి వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని కదిరిపట్నం వర్కింగ్ జర్నలిస్టుల తరఫున తెలియజేస్తున్నాం. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలని కోరుతూ ఏ ఈయన రాజకీయ నాయకుడు అయినప్పటికీ కానీ సంస్కారాన్ని సంస్కారం లేకుండా అనుచిత అనుచిత వ్యాఖ్యలు విలేకరులపై మాట్లాడడం సమంజసం కాదు. అందుకే ఈరోజు కత్తి కదిరిపట్టణ వర్కింగ్ జర్నలిస్టులు అందరూ కూడా విజయసాయిరెడ్డి వ్యాఖ్యలపై నిరసన వ్యక్తం చేస్తున్నాం. భవిష్యత్తులో విజయసాయిరెడ్డి కాదు ఏ నాయకుడైనా కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని విలేకరులను దూషించి మాట్లాడితే బాగుండదని ఈ సందర్భంగా జర్నలిస్టుల తరఫున హెచ్చరిస్తున్నాం. విజయసాయిరెడ్డి విజయసాయిరెడ్డి జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఓ వీడియో ఇచ్చేస్తాం రా బంగారు. అన్న మాట్లాడతాను, నేను మాట్లాడాను మాట్లాడను మనసు అన్న మాట్లాడతాను.